ఇది యాక్చువల్గా మన కరీంనగర్ కాటన్ వచ్చేసింది, సంగారెడ్డి కలిపింది. మళ్ళీ మన మన ఏరియా
ఇది ఇగ్గి, ఇటు ఇగ్గి, గట్ల ఇగ్గి, ఇటు ఇగ్గి, లేపు. ఆ, గట్ల అట్లా. ఓకే ఓకే.
అది అటు అది అటు కొట్టు.
దాంట్లో దాంట్లో.
ఈ కింద పడ్డది మళ్ళా.
కెమెరా లెన్స్ ముంగడ.
సంగారెడ్డి ఇవి రెండు ఉంటాయి. ఇక్కడనేమో రాగడి భూములలో పండించే రైతు. ఈసారి కరీంనగర్ సెంటర్
కరీంనగర్ సంగారెడ్డిలో కలిపారు మంది.
సంగారెడ్డి కలిపారు.
కరీంనగర్ ఎత్తేసి
కరీంనగర్ ఉంది కానీ వేములవాడ ఒకటే.
ఇక్కడ నుంచి అని మీరు తీసుకొని సంగారెడ్డి.
नहीं मैडम, अभी संगारेड्डी को अटैच कर दिया मैडम वेमुलवाड़ा, करीमनगर को निकाल कर साहब.
वो वो वरंगल ब्रांच में है साहब पहले।
हाँ, वरंगल में अभी साहब क्या बोला क्या मैं मिनिस्टर से बात करके तो रैतु के लिए इधर आ गए. संगारेड्डी डिस्ट्रिक्ट से निकाल के इधर वेमुलवाड़ा करीमनगर डिस्ट्रिक्ट में लगाए.
वो वा- वा-
नहीं तो
संगारेड्डी में मिला है तो एक एक सौ रुपए क्विंटल को फार्मर लॉस होने वाला, मगर सीना के मिनिस्टर साहब सीना के साथ वो बात करके और తెలుస్తుంది.
తెలుగు వస్తుంది మేడం, తెలుగు దానికి అవస్థ పడుతుంది.
ఏదన్నా బాగా కృషి చేసి సంగారెడ్డిలో ఉన్న బ్రాంచ్ని తీసేసి మళ్ళా కరీంనగర్ కరీంనగర్కు వరంగల్ షిఫ్ట్ చేశారు.
కరీంనగర్కి షిఫ్ట్ చేశారు.
దానివల్ల క్వింటల్కు ఒక్కొక్క రైతుకు అమ్ముకోవడానికి వంద రూపాయలు లాభం జరిగింది.
న్యాచురల్
దీనికి
పొద్దు పొద్దున
వచ్చేసినాం మేము. నేను ఇక్కడే అగ్రికల్చర్ మేడం, అందరం ఇక్కడే ఉన్నాం.
అంతేనా?
రండి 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 రండి.
మనం గుడ్ మార్నింగ్. అవి ఎయిట్ థర్టీ ప్రోగ్రామ్. నేను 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 ముందు వచ్చే వాటి వస్తున్నా.
మేడం గుడ్ మార్నింగ్. Usman Rajbhai
బాగుందమ్మా. కలెక్టర్ గారు ఎయిట్ థర్టీ రమ్మన్నారు. ఎయిట్ థర్టీ వస్తారు.
రెండు
మీ మార్కెట్ కమిటీ మెంబర్లు ఎవరు రండి.
ప్రత్యేకంగా రైతులందరి తరఫున సీనన్నకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నేను తుమ్మల నాగేశ్వర మేము కలిసి మన జిల్లాకు సంబంధించిన రివ్యూలు ఉన్నాం. అనుకోని రైతుల తరఫున ముఖ్యమంత్రి రెడ్డి వీళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి కరీంనగర్లో ఉన్న సీసీఐ మనం ఎత్తేస్తారు, వేలాడ అటాచ్మెంట్ అంటే దానివల్ల నష్టమైంది లాభం ఏంటంటే మన ప్రాంతంలో రాగడి భూములలో రైతులు పండిస్తున్న పత్తి స్ట్రేబుల్ ఎక్కువ ఉంటుంది. సంగారెడ్డి దగ్గర పండించే రైతులకు సంబంధించిన స్టేబుల్ తక్కువ ఉంటుంది.
స్టేపుల్ తక్కువ ఉంటుంది.
దీనివల్ల పాయింట్ వన్ ఏదో స్టేబుల్లో తేడా రావడం వల్ల మనం సంగారెడ్డికి అటాచ్ అయితే క్వింటాలకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు నష్టపోతామని చెప్పారు.
వంద రూపాయలు
చెప్పిన తర్వాత వెంటనే తుమ్మల నాగేశ్వర చెప్పాను, పాపం వారు వెంటనే మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ నన్ను ఇన్విటేషన్ చేసి ఇచ్చిండు.
మా సీఎండి గారు సీఎండి గారికి
నీ లోపల అందలేను. మీరు కోపం చెప్పిండట మీటింగ్ లో.
అదే
అవును, అదే చెప్పారు సార్, కంపల్సరీగా చేంజ్ చేయాలా.
ఏమని చెప్పింది మీటింగ్ లో?
మా సీఎండి గారికి రికమెండ్ చేశాను. ఎమ్మెల్యే ఆయన ఆటోమేటిక్
మీరు లెటర్ పెడితేనే
వారు లెటర్ పెట్టినా వారు మీటింగ్ కూడా చెప్పినట్టు ఆది శ్రీనివాస్ గారు స్పెషల్ చెప్పిండు కాబట్టి ఉంచండి అని. దానివల్ల ఏమైంది, రైతులు మనకు బెనిఫిట్ అయింది అన్నట్టు, బాగా బెనిఫిట్ అయింది.
డెఫినెట్లీ సార్, ఎందుకంటే Sangareddy side sir major crop అంటే నారాయణ ఖేడ్.
అవును
అవును
నారాయణ ఖేడ్ అంటే కర్ణాటక మహారాష్ట్ర బార్డర్. అక్కడ ఉన్న సాయిల్ లో మాక్సిమం సెవెన్ పాయింట్ టూ వరకు స్టేపుల్ లెంత్ వస్తుంది.
అవును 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 క్వాలిటీ
మనకి బెటర్ క్వాలిటీ అక్కడితో మిక్స్ చేస్తే మనకి లాసే కదా సార్, అట్లయితే లాస్
లాస్ అవుతుంది దాంతోనే రైతుకు క్వింటల్కు వంద రూపాయలు తేడా మేడం. అప్రాక్సిమేట్ ఒక మూడు నాలుగు కోట్ల వరకు రైతులకు లాభం జరుగుతుంది, డిఫరెంట్ పడుతుంది.
డిఫరెన్స్ పడుతుంది.
అది అదేమో అది అది మాట్లాడదాం, అది అది మాట్లాడదాం. అదేమో ఇప్పుడు ఇది మక్కలది కూడా అంతే ఉంది, మాట్లాడదాం మాట్లాడతాం మాట్లాడదాం.
అన్న మనం పన్నెండు ఇచ్చాం మేడం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. అయితే అది సెవెన్కి చేసేది
అంటే ఇప్పుడు దేశం మొత్తం ఇది నడుస్తుందా?
దేశం మొత్తం సార్, అక్కడ అన్ని ప్రొటెస్ట్
మన తెలంగాణ కాదు, దేశం
తెలంగాణ
జరుగుతుంది అక్కడ.
మొత్తంలో.
ఓవరాల్గా యావరేజ్ రైతు
కానీ లెటర్ పెడదామే, ఇది ఓవరాల్ కంట్రీ ఉంది.
నువ్వు జరుగు జరుగు, నువ్వు పక్క జరుగు,
కొంచెం బ్యాక్ జరగండి. అటు సైడ్ వెళ్ళండి సార్, సైడ్ సార్ సైడ్ వెళ్ళండి.
పక్క జరుగు. తీసేయ
నువ్వు కొంచెం బ్యాక్ జరగండి.
ఇంకా పంపించాను.
చెప్పు బాబు, ఎంత?
Fourteen point fourteen five
నాలుగు మూడు చూడు.
మనం ఎయిట్ టు ట్వెల్వ్ సార్, మూడు చోట్ల చూసి ఎవరేజ్ చేద్దాం.
ఇంకోటి ఇది ఇక్కడ ఫిఫ్టీన్ వచ్చింది, మధ్యలో చూడు మళ్ళీ.
మేడం జరగండి, వెనకాల జరగరు కొంచెం.
మార్కెట్ కమిటీ రాదు, వేములవాడ మార్కెట్ కమిటీ. మనం ఏడీ గారు గుట్టండి.
నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో cotton procurement five ginning mills ద్వారా సిసిఐతో చేస్తున్నాము. మన జిల్లాకి వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ అబవ్ ఏకర్లో దాదాపు five point five lakh quintal cotton ఈ ఇయర్ ఎక్స్పెక్టెడ్ ఉంది. ఈ కాటన్ ప్రొక్యూర్మెంట్ కొరకు ఈసారి సిసిఐ ద్వారా ఒక కపాస్ కిసాన్ యాప్ లో కంపల్సరీ రిజిస్ట్రేషన్ మరియు స్లాట్ బుకింగ్ చేయాలి. సో మీ అందరి ద్వారా రైతులతో అందరితో రిక్వెస్ట్ అంటే మీరు ఈ కపాస్ కిసాన్ యాప్ లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయ్యి స్లాట్ బుక్ చేసేయండి. అండ్ మీరు స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇమీడియట్ గా అన్ని millers, C C I, marketing and agriculture department coordination తో స్మూత్ గా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఇదే ఆశిస్తున్నాం. Thank you.